ఈ కార్యక్రమంలో ఈ కేంద్ర ప్రభుత్వ బెనిఫిషరీస్ ద్వారా వివిధ స్కీములలో లబ్ధి పొందిన అందరూ కూడా వారి వారి సందేశాన్ని, వారి వారి బెనిఫిట్స్ను తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ స్కీమ్లో పాల్గొని అందరూ కూడా సక్సెస్ చేయాలని కోరుచున్నాను.
ఈ ప్రోగ్రాం వల్ల చాలామందికి లబ్ధిదారులు ఏ రకంగా అయితే ఎవరైతే స్వనిధి పథకం కింద లబ్ధి పొందారో, ఉజ్వల గ్యాస్, ఆయుష్మాన్ భారత్, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, చాలా రకాల బెనిఫిట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకు ఇస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం వల్ల ఎంతోమందికి మరొక మరొకసారి అవకాశం. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ ఉంది. ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కింద కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు నేను ఒక వెయ్యి మందిని చేపించాను. మా ఇంటికాడ టెంట్ పెట్టి ఆ చుట్టుపక్కల వాళ్ళని పిలిపించి వెయ్యి మందిని ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ కార్డు ఇవ్వడం జరిగింది. ఆయుష్మాన్ నాకు కూడా అయిపోయింది. కాబట్టి చాలామంది నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలను ఉపయోగించుకొని దేశ అభివృద్ధిలో వారితో పాటు భాగస్వామి కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నేను బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోన్ తీసుకున్నా అండి. ముప్పై యాభై వేలు లోన్ తీసుకుంటున్నా అండి. పిఎం స్వనిధి పథకం ద్వారా మేము లోన్ తీసుకున్నామండి. కరోనా టైంలో ఐరన్ షాప్ నడవకపోయేసరికి మేము కొంచెం ఈ లోన్ ద్వారా మాత్రం కొంచెం బెటరే సార్.